మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. చేసిన వంట, చేసిన పచ్చడి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి అంటే మనం ఏం చెయ్యాలి? ఆ పచ్చడి, ఆ వంట, ఆ కూర ఏదైనా సరే మనకి నచ్చిందనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకుంటాం కదా. అలా నచ్చిన పచ్చడే ఇదిగో ఈ పచ్చడి. ఈ పచ్చడి ఏంటి అన్నది చెప్తా. అలానే చేయటం అయిపోయింది, ఇదిగో ఇలా సర్దటానికి కూడా రెడీ అయిపోయాను. మరి దేంట్లో దేంట్లో తినచ్చు చూస్తున్నారా? పెసరట్లో కూడా తినటానికి రెడీ అయ్యాను. మరి వేటితో చేశాను అన్నది చెప్పనా? టమాటాలతో, మామిడికాయలతో. ఎన్ని టమాటాలు తీసుకున్నాను, ఎన్ని మామిడికాయలు తీసుకున్నాను, పక్కా కొలతలతో చక్కగా మీతో షేర్ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోయానండి. ఈ టమాటాలని గమనించండి, రెండు ప్లేట్లలో రెండు కేజీలు తీసుకున్నాను. మామిడికాయ ఉన్న ఆ ప్లేట్లో ఉన్న టమాటాలు కొంచెం దోరగా ఉన్నాయి. ఆ పక్కన కనిపిస్తున్న ఆ టమాటాలు చూస్తేనే మీకు అర్థమైపోతుందిగా, కొంచెం కొంచెం ఎక్కువ పండినాయి అనని. ముందుగా అనుకుంది ఒక కేజీ టమాటాలతో చక్కగా పెట్టేసుకుందామని ప్రిపేర్ అయ్యాను. తర్వాత తెలిసింది ఇంకొక కేజీ కూడా పడితే బాగుంటుంది అనని. అప్పుడు ఇంకొక కేజీ కూడా తెప్పించాను. అంటే రెండు కేజీల టమాటాలు. అందుకే ఫస్ట్ తెచ్చిన టమాటాలు రెండోసారి తీసుకొచ్చిన టమాటాలకి రెండు రెండు రకాలుగా ఉన్నాయి. అబ్బా మళ్ళీ ఇప్పుడు ఇంకోసారి ఏం తెప్పిస్తానులే, ఏమైందిలే అని అనుకుంటూ ఈ పండిన టమాటాలు ఆ పచ్చి టమాటాలని రెండింటిని కలిపి చక్కగా ముక్కలు కోసేసుకున్నాను. ముక్కలు ఎలా కోస్తున్నానో చూస్తున్నారు కదా. టమాటాకి మధ్యలో ఉన్న ముచ్చిక తీసేసాను. ముచ్చిక ఉండటం వల్ల మనకి టమాటా వేగటానికి టైం పట్టుద్ది. అయితే దోరగా ఉన్న టమాటాలు కొంచెం నీరు తక్కువగా ఉన్నాయి. ఈ పండిన టమాటాలకి నీరు ఎక్కువ ఉన్నది అని కోసేటప్పుడే తెలిసింది. కానీ దానివల్ల నాకు ఎక్కడ ఇబ్బంది కలిగింది, ఈ నీరు కొంచెం ఎక్కువ ఉండటం వల్ల అన్నది చెప్తా. ఈ టమాటాలని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ పై పాన్లో వేసేసి ఈ రెండు అంటే రెండు గిన్నెలు కొలతలు, అయ్యో సారీ సారీ అండి, కొలత ప్రకారం అన్నాను కదా, కేజీ టమాటాలు ఆ ఆ గిన్నెడు అయినాయండి. ఒక్కొక్క గిన్నె అయినట్టు రెండు కేజీలకి రెండు గిన్నెలు. అలానే ఉప్పు ఎంత తీసుకుంటున్నాను, మూడు గిద్దెల ఉప్పు తీసుకున్నాను. అంటే కొంచెం కొంచెం తక్కువతో మూడు గిద్దెల ఉప్పు తీసుకున్నట్టు. అలానే పొయ్యి మీద పెట్టేసేసాను. ఇప్పుడు ఇందాక నేనేం చెప్పాను, పండిన టమాటాలు పచ్చి టమాటాలు. ఇక్కడ కొంచెం ఇబ్బంది కలిగిందండి. టమాటాలని ఆ పొయ్యి మీద పెట్టేశాను, ఉప్పు వేశాను, చక్కగా హై ఫ్లేమ్లో పెట్టి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈ లోపుగా ఈ మామిడికాయలని చక్కగా పైన తొక్కు తీసేసుకుంటున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడానికి రెడీ అవుతున్నాను. ఎన్ని కాయలు తీసాను ఇందాక నేను మీకు ఏం చెప్పాను, ఒకసారి మనం ఒక వంట అంటే కూరగా చేసుకున్నా పచ్చడి చేసుకున్నా నచ్చి మళ్ళీ మళ్ళీ చేసుకుంటాను చూసారా, సేమ్ నేను కూడా ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా ఈ మామిడికాయ టమాటా పచ్చడి పెట్టడానికి రెడీ అయ్యాను. ఆల్రెడీ ఈ లాస్ట్ టైమేనండి, ఒక పదిహేను ఇరవై రోజుల క్రితం టమాటా మామిడికాయ పచ్చడి అప్లోడ్ చేసేసాను మన యూట్యూబ్ ఛానల్లో. కానీ ఈ పదిహేను రోజుల్లోనే ఈ టమాటా మామిడికాయ పచ్చడి హాంఫట్ అయిపోయింది. అందుకని మళ్ళీ నచ్చిన పచ్చడి మళ్ళీ వెంటనే చేసి మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. ఎందుకంటే ఎక్కువ వ్యూవర్స్కి ఈ వీడియో వెళ్ళలేదండి. ఇంత మంచి పచ్చడి ఇంత ఎక్కువగా ఎందుకు వెళ్ళలేదు, ఇంత టేస్ట్గా ఉన్న ఈ పచ్చడి అని చెప్పి అనుకున్నాను. అందులోకి నాకు పచ్చడి అయిపోవటం కూడా అయిపోయింది. మళ్ళీ చేద్దామన్న ఆలోచన కలిగింది, అందుకే చేసేయటానికి రెడీ అయిపోయాను. చూసారా, ఈ మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. కొలత ఒక గిన్నెకి అరగిన్నె మామిడికాయ ముక్కలు, అదే రెండు గిన్నెలకి ఫుల్ మామిడికాయ, అంటే ఈ రెండు గిన్నెల టమాటాలకి ఒక గిన్నె మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. వేరుశనగ నూనె, ఇందాక నేను మీకు చెప్పాను కదా, పండిన మామిడి పండిన టమాటాలుకి ఎంత నీరు వచ్చిందో చూసారా. పొయ్యి మీద ఉప్పు అను టమాటాలు వేసి పెట్టినప్పుడు చాలా నీరు నీరు నీరుగా ఉంది, అంత నీరు. అందుకే దోర టమాటాలు తీసుకోవాల్సింది. నేను ఫస్టే అనుకున్నట్టయితే చక్కగా దోర టమాటాలు తీసుకునేదాన్నండి. రెండోసారి కూడా తీసుకోవటం వల్ల మా వారు పాపం పచ్చి టమాటాల బదులు కొంచెం పండిన టమాటాలు తీసుకొని వచ్చారు. సరే, కొన్ని అవి కొన్ని ఇవి అయినా బాగానే ఉంటుంది కదా అని ని అని మొదలు పెట్టేశాను. నిజంగానే టేస్ట్ బాగానే వచ్చిందండి, బాగుంది పచ్చడి. ఈ టమాటాల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయేదాకా ఎగరగొట్టేసుకోవాలి. గమనిస్తున్నారా, నూనె అంతా బయటకు వచ్చేటట్టు. బాబోయ్ చాలా నూనె ఉంది అని అని అనిపిస్తున్నారా? ఏం ప్రాబ్లం లేదండి. ఇంత నూనె ఉన్నా మనం తాలింపు వేసేటప్పుడు కొంచెం నూనె తగ్గించేసుకొని చక్కగా తాలింపు వేసుకుంటే చక్కగా సరిపడా మోయినంగా ఉంటుంది. సరే, నూనె అంతా బయటకు వచ్చేదాకా వేయించాను వేయించాను వేయించాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇదిగో ఇట్లా పక్కన పెట్టేసుకున్నాను. ఒక్క పది నిమిషాల పాటు ఆ వేడి ఆరిపోయేదాకా ఓపిగ్గా ఉండాలండి. ఓపిగ్గా ఉన్నా ఇప్పుడు ఇందాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఈ మామిడికాయని చక్కగా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ కూడా పేస్ట్ లాగా వేయకుండా కొంచెం కచ్చాబచ్చా కచ్చాబచ్చాగా వేసేస్తే కొన్ని ముక్కలు ముక్కలుగా ఉన్నాయి, కొంత మిక్సీ అయిపోయింది. అది ఇప్పుడు ఎంత కారం తీసుకున్నాను, ఇందాక ఎంతైతే నేను మూడు గిద్దెల కారం ఉప్పు తీసుకున్నాను కదా, సేమ్ అలానే రెండు గిద్దెల కారం తీసుకున్నాను. ఈ మామిడికాయ ఆ కారము మొత్తం కలిసిపోయేటట్టుగా చక్కగా ఇదిగో ఇలా కలుపుకుంటూ ఆ పచ్చడి మొత్తం ఎర్రగా కలర్ఫుల్గా భలే ఉంది కదా అని అనుకుంటూ, ఇంకా ఇందాక కొంచెం ఇంకంటే మూడు గిద్దెల కారం మూడు గిద్దెల ఉప్పు వేస్తేనే కరెక్ట్ కొలత. మూడు గిద్దెల ఉప్పు వేసి రెండు గిద్దెల కారం వేస్తే ఏమన్నా సరిపోతుందా? అందుకని ఆ మిగతా ఇంకొక గిద్ద ఉప్పు కారం కూడా వేసి చక్కగా ఇదిగో ఇలా ఈ పచ్చడి మొత్తం కలిసేటట్టుగా కలుపుకున్నాను. ఒక్కసారి టేస్ట్ చూద్దామని చెప్పి చూశానండి. బాగుందండి, బాగుంది బా అని అనుకున్నానా. ఇక్కడే ఒక పొరపాటు చేశానండి. ఆవాలు లేవు, మెంతిపిండి మెంతులు మెంతులు ఉన్నాయి, ఆవాలు లేవు. అర్రే అబ్బా, అని నన్ను నేను తిట్టుకుంటూ సరే ఒక గిన్నెలోకి తీసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే రేపు మార్నింగ్ ఆవాలు తెప్పించాలి, నేను మళ్ళీ మిక్సీ వేయాలి, అప్పుడు కలుపుకోవాలి, అప్పుడు దాకా ఆ పెద్ద పైపాన్లో ఎందుకులే అని చెప్పి ఇదిగో ఇలా వేరే గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పక్కన కనిపిస్తున్న ఈ రెండు గిన్నెలు ఏంటో తెలుసా? హెన్న. ఈ హెన్న రేపు మార్నింగ్ వచ్చి హెన్నా పెట్టించుకోవడానికి వస్తున్నారు, అందుకని కలిపి రెడీగా అట్టి పెట్టుకున్నాను. ఫుల్ వీడియోస్ చూడాలి అనుకుంటే మన నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో హెన్నా వీడియోస్ బోల్డ్ అన్నీ ఉన్నాయండి, ప్లేలిస్ట్లో చక్కగా చూడొచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇదిగో ఆవాలు కాదు కదండి మెంతులు ఎన్ని తీసుకున్నాను, దోశలు వేసే గుంట గంట ఉంటే చూసారా, ఆ గుంట గంట నిండా మెంతులు తీసుకున్నాను. చక్కగా వేయించుకున్నాను దోరగా. ఆ తర్వాత అదే గుంట గంటకి కొంచెం నిండుగా పోసేసి చక్కగా ఇవి ఈమె ఈ ఆవాలు కూడా మంచిగా దోరగా వేయించేసుకున్నాను. ఇంకంతే, ఇవి కూడా కొంచెం వేడి ఆరేదాకా ఉండి ఆ తర్వాత మిక్సీ పట్టడానికి రెడీ అవుతున్నాను. అంతేనండి. అసలు ఆ పచ్చడి ఎంత ఈజీ. కొంచెం ఎక్కడ కష్టపడ్డాము అంటే టమాటా ఇక్కడ ఈ ఇప్పుడైతే నేను ఇంత కష్టపడిందల్లా టమాటాలో వాపా పిచ్చ నీరు ఉండేటప్పటికి ఆ నీరు ఎగిరిపోయేదాకా ఓపిక పట్టానండి. అదే కొంచెం దోరగా ఉన్న టమాటాలు కనుక తీసుకుంటే అద్దరిపోయిద్దండి పచ్చడి. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నా ఈ పచ్చడిలో కొంచెం అంటే వన్ కొంచెం ఎంత two percent three percent minus ఏంటి అంటే కొంచెం దోరగా పండిన కాకుండా పండిన టమాటాలు తీసుకోవడం కొంచెం మైనస్. కానీ కలర్ఫుల్గా ఎంత బాగుందో చూసారా. గిన్నెకి తీసి పెట్టుకున్న ఆ పచ్చడిని మళ్ళీ పైపాన్లోకి తీసుకొని, ఇందాక అదేనండి ఆవాలు లేవు అని చెప్పి ఓవర్ నైట్ పక్కన పెట్టేశాను కదా, ఇప్పుడు ఆవాలు మెంతులు కలిపి చక్కగా వేయించుకొని ఆ ఆవపిండి మెంతిపిండిని ఇదిగో ఇలా మిక్సీ పట్టుకొని ఈ పచ్చళ్ళలో కలపటానికి రెడీ అవుతున్నాను. ఏ మాటకా మాట చెప్పాలండి, పచ్చడి అంటే పచ్చడి అంతే. ఆ పచ్చడిలో కూడా వేయాల్సినవన్నీ అన్ని రకాలుగా వేస్తే అప్పుడే టేస్ట్. నేను ఎప్పుడు కొత్త పచ్చడి పెట్టినా అంతే, కొంచెం పచ్చడి మా అన్నంలో నంచు అదే అన్నంలో కలుపుకొని తినడానికి రెడీ అవుతాను. టేస్ట్ అనిపించలేదండి. ఆవపిండి మెంతిపిండి పడితే కదా టేస్ట్ వచ్చేది. విడి ఆవాలు తినండి, అమ్మో చేదు, మెంతు తినండి బాబాయ్ నాకద్దు అంటాం. అదే ఈ పచ్చళ్ళ ఈ ఆవాలు ఆ మెంతులు కలిపి పౌడర్ చేసి ఇలా కలిపిన తర్వాత ఎంత టేస్ట్ ఉందోనండి. అసలు అన్ని రకాలు సమకూరితేనే ఒక టేస్ట్ వస్తుంది. అలానే ఇప్పుడు కూడా అంతేనండి. ఆవపిండి మెంతిపిండి వేసి ఆ పచ్చడంతా కలిపి పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద తాలింపు వేసాను. తాలింపు గమనించారా, ఆయిల్ కొంచెమే వేశాను. తాలింపు గింజలు, అలానే చిన్నులపై మిక్సీ వేసేసుకొని ఆ చిన్నులపాయని అలానే కరివేపాకు చక్కగా వేసి తాలింపుని ఇదిగో ఈ పోపుని చక్కగా ఈ పచ్చళ్ళలోకి మార్చేసుకొని ఇంకా ఆ తర్వాత పచ్చడి మొత్తం ఈ తాలింపు కలిసేటట్టుగా కలిపేసుకుంటున్నాను.
ఇందాక గిన్నె నిండా పచ్చడి, ఇది పైపా నిండా పచ్చడి ఉంది కదా, మరి అంత పచ్చడి ఏమైందబ్బా అని అనుకుంటున్నారా? గమనించారా? నేను ఒక కవర్లోకి తీసి పక్కన పెట్టేసేసాను. ఆ కవర్లో తీసి పెట్టిన పచ్చడి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా అంత తాలింపు వేసుకొని మనము ఇడ్లీలో తినచ్చు, దోశల్లో తినచ్చు, అన్నంలో తినచ్చు. అబ్బా సూపర్గా ఉంటుందండి. ఆల్రెడీ ఇది రెండోసారి చేయటం, మొదటిసారి చేయటమైంది, అయిపోవటమైంది. ఇప్పుడు రెండోసారి చేసుకోవటానికి రెడీ అయ్యాను. చూసారా, సర్దుతూ ఉన్నాను ఒక్కొక్క బౌల్లోకి ఒక్కొక్కటి కొంచెం కొంచెం అని. ఆ పక్కన ఇది కొన్ని చూసారా, ఇది పోయినసారి పచ్చడి అయిపోయింది, తుడిచేసుకొని నీట్గా తినేసాం. ఆ మిగిలిన అదన్న ఆ గిన్నెలోకి మళ్ళీ ఈ పచ్చడి కొంచెం తీసి దాంట్లో సర్ది పెట్టేసుకున్నాం. కవర్లో పెట్టిన కవర్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇందుట్లో కూడా ఒక బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టి ఒకటి డైనింగ్ టేబుల్ మీద పెడుతున్నా. ఇప్పుడు ఈ తెల్ల డబ్బాలో ఈ ఎర్రటి పచ్చడి పెట్టేటప్పటికి కలర్ఫుల్గా భలే ఉంది కదా. కెనడాకి మా బంధువుల అమ్మాయి వెళ్తుందండి, ఆ అమ్మాయికి కొంచెం ఇచ్చి పంపించాలని అలా ఒక బాక్స్లోకి తీసా. అలానే ఇంకా ఉన్నారు మన చుట్టాలు, మన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా కొంచెం కొంచెం పచ్చళ్ళు అన్నట్టు ఇదిగో ఇలా రెండు బాక్సులోకి సర్దాను, రెండు గాజు గ్లాసులు గాజు బౌల్లోకి తీసాను, అలానే ఒక కవర్లోకి సర్దాను. ఇవన్నీ అయిపోయిందా? నేను చేసిన ఈ పచ్చడి ఎంత సూపర్గా ఉంటేనే కదా మళ్ళీ రిపీట్గా మళ్ళీ చేసుకోవటానికి రెడీ అయిపోయాను. అలానే పెసరట్టు దోశ వేసుకుంటూ చక్కగా అప్పటికప్పటికి ఇదిగో ఇలా చిన్నగా కొంచెం కొంచెం నంచుకొని తింటే ఎంత బాగుంది.